ఉచిత పథకాలు పెట్టి జనాలను మొద్దులా తయారు చేస్తున్నారండి.
అంటే ఉచిత పథకాల వల్ల ఇంటి దగ్గరనే ఉండి వాళ్ళు ఇంటి దగ్గరనే ఏ పనులు చేస్తలేరంటావు.
ఉండి పనులు చేయకుండా అంత మొద్దులా తయారు చేస్తున్నారు అండి.
మరి ఉచిత పథకాల వల్లనే ఎన్నికల్లో ఉచిత పథకాలు ఇవ్వడం వల్లనే వాళ్ళు గెలుస్తున్నారు కదా.
గెలవడం కోసము ఉచిత పథకాలని ఓటేయడము, గెలిపేయడం.
ఇప్పుడు మీకు కూడా ఉచిత పథకంలో భాగంగా సంవత్సరానికి 12,000 వస్తాయి కదా మీకు కూడా.
ఇవ్వద్దు, ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వద్దు,
ఇప్పుడు ఈ వచ్చే 12,000 కూడా వద్దంటున్నారా మీరు?
వద్దు. ఇది పెట్టేదే కదా.
ఇప్పుడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం తీసేయమంటారు, అలాగే మీకు ఇచ్చే 12,000 కూడా వద్దంటారా?
మరి ఎందుకండి ఉచితగా పథకాలు పెట్టి ఈ ముద్దులను తయారు చేయడము అంతా?
మరి కాంగ్రెస్ ఎక్కువ ఉచిత పథకాలు పెట్టే ప్రభుత్వంలోకి వచ్చింది కేసు.
గ్యాసు, ఉప్పులు, పప్పులు, దినుసులు అవన్నీ తక్కువ చేస్తే చాలు. ఇప్పుడు పప్పులు, ఉప్పులు, బియ్యము, ఇంటికి సరిపడా సరుకులు తక్కువ చేస్తే చాలు.
ఉచిత పథకాలు పెట్టి వేరే రకంగా మన పప్పు ఇంటి సరుకుల మీద ఎక్కువ భారం మోపుతారంటావు.
మోపుతున్నారు అంతే.
మరి ఇంతకుముందు చేసిన తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా చేసింది?
మంచిగానే చేసింది టీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ కూడా బాగానే చేసింది, బాగానే చేసిండు. సిటీ గురించి బాగానే చేసిండు.